God's promise today is from Isaiah 49 25. The Almighty God says, I will contend with those who contend with you. And I will save your children from the wicked people. And from the wicked అలాగనే దుస్తుడైన సాతాను చేతుల నుండి దిస్ ఇస్ గాడ్స్ ప్రామిస్ ఇది గాడ్ విల్ ఫైట్ విత్ ఆర్ ఫైటింగ్ ఫైటింగ్ అగైన్స్ట్ యు నీతో యుద్ధము యుద్ధము చేయు వారితో దేవుడే చేస్తూ ఉన్నాడు నాట్ బి బి కనుక భయపడకండి మే యువర్ మీరు ఒంటర్గా మీ యుద్ధాలను మీరు బట్ యువర్ నాలెడ్జ్ అయితే మీకు తెలియకుండానే

యేసు సెలవిస్తున్నాడు father ఫాదర్ working వర్కింగ్ ఆల్ time. నా తండ్రి ఎల్లప్పుడూ క్రియేట్ చేస్తూ ఉన్నాడు am ఆల్సో వర్కింగ్ నేను కూడా పని చేస్తూనే ఉన్నాను

మీ కొరకు యెహోవా యుద్ధం చేస్తూ ఉన్నాడు డూ నాట్ బి అఫ్రెయిట్ కనుక మీరు భయపడకండి అండ్ ద లార్డ్ సేస్ ఇన్ ఐజీఎఫ్ 54:15 ఫోర్ ఫిఫ్టీన్ ఇష్యగ్రందము యాభై నాలుగవ వచ్చాయము పదిహేను వచ్చున ప్రభు సెలవిస్తున్న యఫ్ అటాక్ వాడు దాడి చేయడానికి అటాక్ సరెండర్ ఎవరు నీకు విరుద్ధంగా వారు నీ పక్షం వారు అవుతున్నారు దే విల్ డౌన్ విత్ యు

మీరు బావులు తవ్వితే నీళ్ళు అలా ప్రవహిస్తూ ఉంటాయి డజన్ హ్యాపన్ టు అస్ మనకి ఇలాగున జరుగుతూ ఉన్నాయి మేక్ అ కవనెంట్ విత్ అస్ దట్ యు విల్ నాట్ డిస్ట్రాయ్ అస్ మీరు మమ్మును నాశనం చేయకూడదని మనతో కూడా వారు నిబంధన చేసుకుంటారు హూ ఎవర్ అటాక్స్ యు విల్ సరెండర్ టు యు ఎవరైతే మీతో యుద్ధం చేస్తున్నారో వారు మీ ఎదుట సాగిల పడుతూ ఉన్నారు సామ్ 124 వర్స్ 1 టు 3 124వ కీర్తన మొదటి నుండి మూడు వచనాలు గాడ్ విల్ బి ఆన్ యువర్ సైడ్ దేవుడు మీ పక్షంగా ఉంటాడు వెన్ ది ఆంగర్ ఆఫ్ ది వికెట్ పీపుల్ రైజెస్ అప్ టు స్వాలో యూ దుస్థ మనిషులు ఆగ్రహము మనపైన రగులుకొని మిమ్మని మ్రింగి వేయాలి అనుకున్న ఆడవి గివ్ విత్ అ పవర్ టు కట్ డమ్ ఆఫ్ దేవుడు వారిని నాశనం చేయడం కోసమై శక్తిని అనుగ్రహిస్తున్న సామర్డన్ ఎయిటీన్ అండ్ వర్డ్స్ లెవెన్ నూట పద్దెనిమిదవ కేత్తన పదకొండో వచనం ప్రకారం డోన్ వి అ ఫ్రై కనుక భయపడకండి మోర్ దెన్ అ కాంకరర్ త్రు జీసస్ హు లవ్స్ యువ మిమ్మల్ని ప్రేమించేటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మీరు అత్యధిక విజయాన్ని పొందొచ్చు ఉన్నారు గివ్ దిస్ గ్రేస్ టు దై చిల్డ్రన్ అండ్ ప్రొటెక్ట్ దేర్ చిల్డ్రన్ లార్డ్ తండ్రి ఈ కృపను మీ పిల్లలకు మీరు దయచేసి వారు వారి పిల్లలను కాపాడుకోవడానికి సహాయం చేయండి ఇన్ జీసస్ నేమ్ యేసు నామమున గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని దీవించును గాక